హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our YouTube channel friends. Friends, మీలో ఎంతమందికి పాల మీద ఉన్న మీగడతో నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం తెలుసో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా ప్రతిరోజు పాల మీద ఉన్న మీగడనైతే తీసి పక్కన పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఆ తర్వాత వారానికి ఒకసారి కానీ 15 డేస్కి ఒకసారి కానీ ఇంట్లోనే చక్కగా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంట్లోనే పాల మీగడతో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనే వీడియో అయితే నేనైతే తీసి అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, ఈ న్యూ ఇయర్లో గర్ల్స్ అందరికీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేయదలుచుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే చూసి వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఏం లేదు, అందరైతే ఇండిపెండెంట్గా బ్రతకడం నేర్చుకోండి ఫ్రెండ్స్.
ఆ తర్వాత నేనైతే కాలేజ్ నుంచి వచ్చేసాక చాలా హెడేక్గా ఉండే ఫ్రెండ్స్.
ఎందుకంటే ఒకరి మీద డిపెండ్ అయ్యి మనం బ్రతకడం కంటే మనము ఇండిపెండెంట్గా ఓన్గా బ్రతకడం అనేది నేర్చుకోవాలి ఫ్రెండ్స్.
సో ఇలా చక్కగా డికాషన్ తోటి చాయ్ అయితే ప్రిపేర్ చేసుకుందామని ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
మనకి ఇది చాలా అవసరం. ఎందుకంటే ప్రజెంట్ ఈ డేస్లో సిచ్యువేషన్ అస్సలకి బాగాలేదు ఫ్రెండ్స్.
ఈ రెసిపీ మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు, బట్ నేనైతే ఈ రెసిపీని కూడా ఒక వీడియో తీసి యూట్యూబ్లో అయితే షార్ట్స్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్.
ఎప్పుడైనా ఎక్కడైనా మనకు ఏదైనా జరగవచ్చు. సో అందుకనే అందరం ఇండిపెండెంట్గా బ్రతకడానికి ట్రై చేద్దాము.
మీరు ఈ రెసిపీని కూడా చూసేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఈవినింగ్ టైంలో ఇలా ఒక్క టీ తాగితే చాలు ఫ్రెండ్స్, మైండ్ అంతా ఫుల్ పీస్ఫుల్గా అండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది ఫ్రెండ్స్. అవునో కాదో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత నేనైతే మీషో నుండి తక్కువలోనే ఇయర్ ఎండింగ్ సేల్ వస్తుంది కదా అని ఇలా బ్లాక్ కలర్ చెప్పల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అది వచ్చింది, చాలా చీప్ అండ్ బెస్ట్గానే వచ్చింది ఫ్రెండ్స్. కాస్ట్ అయితే 132 రూపీస్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చెప్పులు చాలా నచ్చినాయి నాకు. యాక్చువల్గా black colour is my favourite colour. So నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక 4 డేస్ తర్వాతకి వచ్చింది ఈ ఆర్డరు. క్వాలిటీ అయితే పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది. 135కి చెప్పల్స్ అంటే పర్లేదు, రీజనబుల్లోనే వస్తుంది కదా అని నేనైతే ఈ చెప్పల్స్ని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఆ తర్వాత నైట్ అయితే పాలకూర ఉల్లికారం అయితే ప్రిపేర్ చేద్దామని నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా నాకైతే ఈ రెసిపీస్ ఎక్కువగా చేయడం తెలియదు. సో నేనైతే అమ్మ చేతి వంట అనే యూట్యూబ్ ఛానల్లో భార్గవి గారు ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో సో నేను కూడా అలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంతేకాకుండా అండ్ శ్రావణిస్ కిచెన్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆవిడ యూట్యూబ్ ఛానల్లో ఉండే వంటలను కూడా నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు కూడా మీలో ఎంతమందికి ఇలా వంటలు చేయడం రాకపోతే మీరైతే ఆ యూట్యూబ్ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చాలా చక్కగా అండ్ చాలా ఈజీగా సింపుల్గా ఆవిడ అయితే ఎలా వంటలు చేయాలో మనకైతే వీడియోస్లో చూపిస్తారు. మీరైతే ఆవిడ యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈజీగా మనమైతే ఎంతటి వంటలనైనా ఎట్లాంటి వంటలనైనా చాలా ఈజీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరైతే శ్రావణిస్ కిచెన్ అండ్ అమ్మ చేతి వంట అనే యూట్యూబ్ ఛానల్స్ ఫుడ్ లింక్ని అయితే మీరు చెకప్ చేసేయండి ఫ్రెండ్స్. పాలకూర ఉల్లికారం ఎలా వస్తుందా అని భయం భయంగానే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. బట్ నిజంగా టేస్ట్ విషయానికైతే చెప్పనవసరం లేదు, అంత బాగుండే. ఈరోజు నాకు విషయం అయితే తెలిసింది ఫ్రెండ్స్, ఏదైనా చూస్తే మనకు నచ్చకపోవచ్చు, కానీ టేస్ట్ చేస్తే మాత్రం డెఫినెట్లీ నచ్చుతుంది ఫ్రెండ్స్. చూడ్డానికి నాకు కూడా పాలకూర ఉల్లికారం అయితే నచ్చలేదు ఫ్రెండ్స్. బట్ అన్నంలో వేడి వేడి అన్నంలో తిన్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉండే ఫ్రెండ్స్, నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్లీగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఏ కూరగాయ లేనప్పుడు ఇలా చక్కగా పాలకూర ఉల్లికారం అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పటికప్పుడు వేడన్నంలో తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత నేనైతే రాగి దోశ చేద్దామని ఇలా రాగులు, మినపప్పు, బియ్యం పిండి, పెసర్లు వీటన్నింటినీ నానబెట్టాను కదా ఫ్రెండ్స్. వాటిని అయితే మిక్స్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మనము ఒకవేళ రేపు రాగి దోశ చేయాలి అని అనుకుంటే ఈరోజు మార్నింగే మనము రాగులు, బియ్యము, మినపప్పును నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈవినింగ్ టైంలో మనము చక్కగా గ్రైండ్ చేసుకుంటే నైట్ అంతా దాన్ని అలానే పెట్టేసేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ డే అయితే దోశలు ప్రిపేర్ చేసుకుంటే సూపర్గా అండ్ చాలా స్పాంజీగా వస్తుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి నేను చెప్పిన మెథడ్లో అయితే ట్రై చేయండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది ఫ్రెండ్స్. మీకు ఒకవేళ కావాలనుకుంటే నెయ్యిని కానీ లేకపోతే ఘీని కానీ యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఘీ అయితే ఫ్యాట్ కదా అని నేనైతే ఇలా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుండే ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. డైలీ ఏదో ఒక దోశ కాకుండా ఇలా చక్కగా ఒకరోజు క్యారెట్ దోశ, బీట్రూట్ దోశ, రాగి దోశ ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని టేస్ట్లు కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఆ వీడియోస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియోస్ తీసి అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే వెళ్ళి ఆ వీడియోస్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత నేనైతే ఈ రాగి దోశ మీద ఇలా ఒక ఎగ్గునైతే బాయిల్ చేసుకొని ఎగ్గు కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. రాగి దోశ విత్ గుడ్డు అనేది ప్రిపేర్ చేశాను. నాకైతే బాగానే వచ్చింది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా బాగానే వచ్చింది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్లీ నచ్చుతుంది ఫ్రెండ్స్. అండ్ ఆ తర్వాత ఫస్ట్ 2-3 దోశలు అయితే నాకు బాగానే వస్తుంది ఫ్రెండ్స్. కానీ చేస్తూ చేసుకుంటూ పోతే ఆ తర్వాత చక్కగా ఎందుకో దోశలు అయితే రావట్లేదు, ఎందుకో ఏమో ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీకు ఏదైనా టిప్స్ తెలిస్తే నాకు గనక కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా ఆయిల్ని అయితే అప్లై చేస్తున్నాను. గుడ్డునైతే ఫస్ట్ వేసేసి ఆ తర్వాత ఆయిల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పర్లేదు, దోశ చాలా మంచిగా వచ్చింది, బాగా నచ్చింది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్ ఇది తినుకుంటూ. ఒకవేళ మీకు కూడా నచ్చితే ఈ వీడియోని అయితే చూసి ఫాలో అవ్వండి. యాస్టీస్ నేను ఎలా చేశానో అలా అయితే మీరు ఫాలో అయిపోండి ఫ్రెండ్స్, మీకు కూడా డెఫినెట్లీ నచ్చుతుంది. ఇలా రాగి దోశనే కాకుండా రాగి పిండి మీద ఇలా ఒక ఎగ్గు కూడా నేను ప్రిపేర్ చేశాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా స్పాంజీగా వచ్చిందో. అన్ని దోశలు అయితే వెరైటీ వెరైటీ దోశలు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత నేనైతే క్యారెట్, బీట్రూట్, కీరా జ్యూస్ అయితే చేద్దామని ఇలా చక్కగా కీరాని, క్యారెట్ని, బీట్రూట్ని వాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత వీటి మీద ఉన్న పొట్టుని అయితే తీసేసి చక్కగా అయితే వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు నుంచి క్యారెట్, కీరా, బీట్రూట్ జ్యూస్ అయితే తాగాలని ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. సో అందుకోసమనే ఈ ప్రిపరేషన్ అంతా ఫ్రెండ్స్. మీరు కూడా క్యారెట్, కీరా, బీట్రూట్ అయితే జ్యూస్ డైలీ ఒక్క గ్లాస్ అయితే తాగండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయినా, ఈవినింగ్ అయినా, లేకపోతే నైట్ అయినా మీ వీలును బట్టి మీరైతే ఈ జ్యూస్ డైలీ తాగడం చాలా మంచిది ఫ్రెండ్స్. దీనివల్ల బ్యూటీకే కాకుండా మన స్కిన్కి, మన హెల్త్కి, మన హెయిర్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ రెసిపీని అయితే మీరు ఒకవేళ మీకు కావాలనుకుంటే నా వీడియోలో అయితే నేను ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నానో మీరు కూడా as to same to same as to as చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కీరాను కూడా ఇలా మంచిగా కట్ చేసుకొని గ్రైండ్లో అయితే వేసుకొని జ్యూస్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇలా డైలీ ఏదో ఒక జ్యూస్ అయితే తాగుతూ ఉండండి ఫ్రెండ్స్. ఈ జ్యూస్ తాగడం వల్ల మన హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. అంతేకాకుండా హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి, హెయిర్ గ్రోత్ కాని వాళ్ళకి, స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళకు ఈ జ్యూస్ అనేది చాలా మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తుంది ఫ్రెండ్స్. మీరైతే మస్ట్ అండ్ should అయితే ఈ జ్యూస్ని అయితే డైలీ ఒక్క గ్లాస్ అయినా తాగండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులో లైట్గా ఒక చిన్న అల్లం ముక్క, లేకపోతే మీకు కావాలనుకుంటే నిమ్మకాయ కూడా వేసుకొని తాగేసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనైతే గ్రైండ్ చేసేసాను. జ్యూస్ అయితే నాకు ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇలా చక్కగా జ్యూస్ అయితే ఒక గ్లాస్లో పెట్టుకొని దీని మీద కివి పిండి అయితే వేసుకొని గార్నిష్ చేశాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. అండ్ ఆ తర్వాత నేనైతే చక్కగా ఇలా బ్రేక్ఫాస్ట్ ఏదైనా డిఫరెంట్గా చేద్దామని ఇలా చక్కగా క్యారెట్ అండ్ అరటిపండు, pomegranate, kiwi and boiled egg తోటి చక్కగా ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే నేను కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. డైలీ మార్నింగ్ ఏదో ఒక మంచి ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానీ తీసుకుంటే హెల్త్కి మంచిది కదా అని నేనైతే ఈ ఇయర్ మొత్తం చాలా హెల్దీ ఫుడ్ తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. సో అందుకోసమే ఇగో ఇలా boiled eggs, kiwi fruits, carrot, banana and pomegranate తోటి చక్కగా నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. అండ్ కీరా క్యారెట్ జ్యూస్ ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా డైలీ హెల్దీ ఫుడ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇది నేను క్యారెట్ కీరా జ్యూస్ వీడియో ఎవరికైనా కావాలనుకుంటే మీరైతే మన యూట్యూబ్ ఛానల్లో నేను వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియోని అయితే చూసి రెసిపీని అయితే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇది నేను మిల్లెట్ దోశ ప్రిపేర్ చేద్దామని దానికోసం తీసుకున్న వీడియో ఫ్రెండ్స్. చూడండి, ఎవరికైనా నచ్చితే మీరైతే ఈ రెసిపీని అయితే ఫాలో అవ్వండి అండ్ ట్రై చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. అండ్ ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియోనికైతే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరే ఎంతోమందికి సపోర్ట్ చేశారు, ఎంతోమంది యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేసి ఎంతోమందికి హెల్ప్ అయ్యారు. అలాగే నా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసి నా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.